మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్ ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు నమస్కారాలు తెలియజేసుకుంటూ అలాగే ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ నిన్న మా గౌరవ సభ్యులు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కౌన్సిల్లు ప్రెస్ వాళ్ళు చెప్పడం వల్ల దానికి సమాధానం కూడా మేము ఇవ్వాల్సిన అవసరం ఎంతో ఉంది ఇక్కడ ముఖ్యంగా ప్రజలు గమనించాల్సింది మేము నిన్న మా చైర్మన్ అమ్మ చెప్పిన అంశాలేంది వాళ్ళు మాకు సమాధానం చెప్పిన ఏందనేది ఒక్కతూరి మళ్ళా పొద్దుటూరు ప్రజలు గమనించండి మేమైతే నిన్న మా చైర్మన్ అమ్మ నేను ఇద్దరం చెప్పినట్టు ఏంటంటే మీటింగ్ ప్రతి నెల జరగాల్సిన సాధారణ సమావేశం కానీ సాధారణ సమావేశం జరుపులోని పరిస్థితి ఉంటే అత్యవసర సమావేశం కానీ అవి జరపని కమిషనరు అని మేము తెలియజేసినాం మా చైర్మన్ అమ్మ అదే చెప్పింది మేము అదే చెప్పినాం మా చైర్మన్ అమ్మ చెప్పిన దాంట్లో ఈ నెల చాలా అవసరం ఉంది ఈ మీటింగ్కు ప్రాముఖ్యత ఎందుకంటే ఎగ్జిబిషన్ వేలంపాట దాదాపు రెండున్నర కోటి మున్సిపల్ ఖజానాకు వస్తుందని చెప్పి కూరగాయల మార్కెట్ వేలంపాటేస్తే అది కూడా డబ్బు వస్తుందని చెప్పి చెప్పడం జరిగింది మేము నిన్న చెప్పిన దాంట్లో ఎక్కడే కాని కమిషనరు అవినీతి పరుడు అనేది మేము చెప్పలే మేము చెప్పని దానికి టీడీపీ కౌన్సిలర్లు పదే పదే కమిషనర్ గారి అవినీతి పరుడు అన్నారు అవినీతి పరుడు అన్నారు అవినీతి పరుడు అన్నారని చెప్పే చెప్పిందే పదే పదే చెప్పి మమ్మల్ని కనువింపు చేశారు అరే ఎందుకు చెప్తారు వీళ్ళు నేను చెప్పలేదే వీళ్ళు ఎందుకు చెప్తారని చెప్పి కొద్దిగా మేము కూడా లాగినాం దాని మీద కూడా అతి త్వరలో మున్సిపల్ ఏ ఏ సెక్షన్లో ఏం జరుగుతుంది అవినీతి అనేది కూడా తొందరలో చెప్తాం ముఖ్యంగా గౌరవ సభ్యులు తెలుగుదేశం పార్టీకి చెందిన వాళ్ళు ఈయన ఐదు స ఐదు కార్పొరేషన్లలో అనుభవం ఉన్న వ్యక్తిని తెచ్చుకున్నాము మీరు చెప్పిన సబ్జెక్టులు ఫైళ్ళు సంతకాలు పెట్టమంటే క్షుణ్ణంగా ఆయన పరిశీలించి పెట్టడం లేదు చాలా అనుభవం ఉన్న వ్యక్తిని తెచ్చుకున్నాము అని చెప్పారు మా హయాంలో ఇద్దరైతే డిప్టేషన్ మీద వచ్చిన విషయం అయితే ఇక్కడ కమిషనర్గా వాస్తవం ఆ ఇద్దరు కమిషనర్లు ప్రతి నెలా కూడా మీటింగ్ పెట్టారు మీటింగ్ జరిపారు అత్యవసరం ఉంటే అత్యవసర సమావేశాలు పెట్టారు కమిషనర్ డిప్టేషన్ మీద వచ్చాడా ఐదు పని చేశాడా అనేది కాదు కావాల్సింది మున్సిపాలిటీ యాక్ట్ ప్రకారము ప్రతి నెలా మీటింగ్ జరపాలనేది ఆవశ్యకత ఉంది ప్రజల సమస్యల కొరకు ఆయన ఈ జరపలేదు కాబట్టి ఈ కమిషనర్ను మేము నిందించడం జరిగింది ఐదు కార్పొరేషన్లలో అనుభవం ఉన్న వ్యక్తి మీటింగ్ జరపనోడు అసమర్థుడా డిప్టేషన్ మీద వచ్చిన ఇద్దరు కమిషనర్లు ప్రొదుటూల్లో మా హయాంలో వాళ్ళు నెలా మీటింగ్ జరిపినోళ్ళు సమర్థవంతులా అది మీరే ఆలోచన చేసుకోవాలా మీ విఘ్నతకే ఇస్తాను వేలం పా కూరగాయల వేలం పాట మాకు చెందినోళ్లకు రాలేదని చెప్పి కోర్టుకు ఆశ్రయించారని చెప్పి గతంలో పోయిన దాంటికంటే కూడా ఈరోజు కోటి అరవై ఐదు లక్షలకు అరవై ఐదు లక్షల ఎనభై వేలకు పోయిందని చెప్పి ఎప్పువే పోయింది కదా నష్టం ఎట్టొచ్చింది అని చెప్తారే ప్రతి సంవత్సరము కూడా ఏ వేలం పాట పెట్టా పెరుగుతానే పోయింది ఈ మున్సిపాలిటీ చరిత్రలో మా హయాంలో అది ఎవరి వల్ల అంటే మా బంగారెడ్డి వల్లే మీ ప్రభుత్వాలు ఉన్నప్పుడు అందరు కుమ్మక్కయ్యి తక్కువ వేలం పాట కేసుకోలే ఆయన మున్సిపాలిటీ ఆదాయం రావాలా ఆదాయం రావాలని చెప్పి ఎక్కడే కానీ రింగ్ కాకోకుండా చేస్తూ వచ్చాడు ఈ సంవత్సరం మళ్ళా పెట్టే కోటి డెబ్బై లక్షలు పోతుందేమో ఎక్కువే వస్తుంది ఎక్కువే వస్తుంది తక్కువైతే రాదు అని చెప్పి మీరు ఆ రోజు కౌన్సిల్ సమావేశంలో మా చైర్మన్ అమ్మ బడ్జెట్ సమావేశాలు జరిపిన తర్వాత సాధారణ సమావేశానికి అత్యవసరమైన పని ఉండడం వల్ల వాయిదా వేసిపోయింది వాయిదా వేసిన దాన్ని మీరు మీ అధికార అహంతో మీరేం చేశారు ఆ సభను జరిపినారు ఆ చట్టబద్ధత ఆ సభకు లేదు అని చెప్పి మేము ఆ కోర్టుకు పోవడం జరిగింది ఆ కోర్టుకు పోయే దాంట్లో ఆ అజెండాలో ఈ కూరగాయల మార్కెట్ కూడా కాలవరిసి వచ్చింది ఇంతే తప్ప అది మాకు దక్కాలా చెయ్యాలి అది కాదు ఇప్పుడు రండి మీరు నిజంగా మున్సిపాలిటీకి ఆదాయం జర తేవాలని ఉంటే మా మాదిరిగా ఆలోచనలు ఉంటే పెట్టండి వేలంపాటకు పోటీ ఎవరు వస్తే ఎవరికి వస్తాదో ఎవరు నిలబడతాదో వాళ్ళకే ఉంటుంది అది లేకుండా మా మీద నిందలు పెట్టడం ఎగ్జిబిషన్ గురించి చెప్తారు బలరాం రెడ్డి అనే వ్యక్తి డెబ్బై కరు కొట్టాడు ముప్పై లక్షలు ఎంతో అని చెప్తారు బలరాం రెడ్డి అనే వ్యక్తి కోటి యాభై లక్షలకు ఎంతో ఆయన ఆ రోజు ఎగ్జిబిషన్ వేలం పాట వేసుకొని టికెట్ ఫ్రీ అని ప్రకటించాడు ప్రజలకు ప్రజలకు టికెట్ ఫ్రీ అని ప్రకటించాడు జిఎస్టి అనేది అమ్ముడిపోయిన టికెట్ మీద డబ్బు రాబట్టుకొని జిఎస్టి కట్టాల మున్సిపాలిటీకి ఫస్ట్ అది కనుక్కో మీ మాదిరిగా చలపతి వ్యక్తి ఎగ్జిబిషన్ వేసి టికెట్ ఇరవై ఐదు ఉంటే యాభై రూపాయలు అమ్మి ఒక నాలుగైదు రోజులు దసరా తొట్టి రోజు నూరు రూపాయలు నూరు రూపాయలు అమ్ముకొని డబ్బు ప్రజల నుంచి విపరీతంగా దోచుకొని ఆయన ఎగరు కొట్టాడు చేతు అతని దగ్గర నుంచి కట్టేయండి మీ పార్టీకి సంబంధించిన వ్యక్తే కదా రూల్ ఏముంది టికెట్ సేల్ చేయలే ఫ్రీ టికెట్ అన్నాడు ఎగ్జిబిషన్కు ఈయన ఫ్రీ టికెట్ ఇవ్వలేదు ఉండబడిన రేటు కంటే కూడా అదనంగా అమ్మినాడు అతని దగ్గర నుంచి కట్టేయండి లేదు మీ పార్టీ కదా మీ అధికారమే కదా ఎవరు ఎవరు కొట్టింటే వాళ్ళ దగ్గర నుంచి అందరం రికవరీ చేపేయండి మేము వద్దంటానామా మేము మున్సిపాలిటీ ఖజానాకు లాభం వస్తుందంటే మేము వద్దంటామా మొదటి స్థానంలో ఉంటాం మున్సిపాలిటీ ఖజానాకు ఆదాయం రావాలంటే మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కౌన్సిల్లము ముందు వరుసలో ఉంటాం అది చెప్పకుండా ఏ నానా చెప్తే ఎలాగా మళ్ళా ఒకటి ఆయన నీట్గా సున్నితంగా బ్లాక్మెయిల్ మాట మేమనుకుంటే క్యాంటీన్ ఆపగలుగుతాం అనుకుంటే క్యాంటీన్ తీసుకోగలుగుతాం చట్టం నీదే చట్టం ఏమని బంధువా చట్టం ఎవరికేం బంధువు కాదు ఎవరికి వాని వానికి కాదు చట్టం అనేది చట్ట పద్ధతిలోనే ఉంటుంది క్యాంటీన్ తీసుకుంటాము క్యాంటీన్ నిలబెడతాము మేము రాజకీయాల్లోకి వచ్చేటప్పుడు మా నాయన సంపాదించిన ఆస్తిలో ఒక చిన్న ఇండస్ట్రీ ఉండేది ఆయిల్ బిల్లు ఆ ఆయిల్ బిల్లు పోతేనే ఈ ఇంటికి అన్యాం ఇది మా ఆస్తి కూడా కాదు మున్సిపాలిటీది నిలబెట్టుకో రేపే వద్దం నీ అధికార బలం ఏందో చూపించు నువ్వు నిలబెడతానే మాకు లేవా చట్టం లేదా మేము కోర్టుకు పోమా ఆ ఆ క్యాంటీన్ది కూడా మూడు సంవత్సరాలు రెండు ఆల్రెడీ ముందే కట్టేసాం మళ్ళా మేము కావాలంటే థర్టీ త్రీ పర్సెంట్ యాడ్ చేసి మాకే వస్తుంది మా మనుషులకి వస్తుంది మేము వద్దనుకుంటే వేలంపాటకు వస్తుంది లేను ఏదైనా జరుపుకోవాలంటే కినుక చెప్పు సున్నితంగా ఎవరితోన్నా మధ్యవర్తితో మేము బతకలేకుండా మేము క్యాంటీన్ నడుపుకోవాలి అలా లక్షల లక్షల ఆదాయం వస్తుందని అని చెప్పి పట్టి కట్టిస్తా ఎన్ని కుర్చీలు ఉన్నాయి ఎన్ని టే ఏముండాయని చెప్పి డబ్బు బారిదేంగు జరుపుకో బ్లాక్ బ్లాక్ మెయిల్ మాటలు అనేది మానుకో ఫస్ట్ ఇది నేను చాలా సాధారణంగా చెప్తాండ అల్లిగుల్లి మాటలు అనేది అన్ని మోపేటి మాటలు అవన్నీ మానుకోని ఏదన్నా సలహాలు ఇవ్వాలనుకుంటే మీరు సక్రమైన సలహాలు ఇస్తే మేము దాన్ని కూడా స్వీకరిస్తాం ఇంకోకత మీలో కూర్చున్నతనే మహానాయకుడు ఆయన బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతుందని అని చెప్పి నువ్వు ప్రొదుటూరు పట్టణ దానికోసం అభివృద్ధి కోసం పోయినావా నీ వార్డు ప్రజల అభివృద్ధి కోసం పోయినావా నీ అభివృద్ధి కోసం పోయినారనేది నీ వాటిలో చెప్పుకుంటున్నారు మహానాయకుడు గుర్తుపెట్టుకో నీకు ఇంకోటి చెప్తాడా మీరు కూర్చున్న కౌన్సిల్లలో చుట్టూరు పది వార్డులు ఎంచుకోండి ఒక్కొక్కరు ఏడన్నా ఒక టెంకాయ కొట్టింటే ఫోటో ఎత్తి పంపించండి మళ్ళీ మీడియా సమావేశం పెట్టి క్షమాపణ అడుగుతా మళ్ళా మీడియా సమావేశం పెట్టి క్షమాపణ అడుగుతా అభివృద్ధి చేసింది లేదు పెట్టింది లేదు ఒక రోడ్ వేసింది లేదు మళ్ళా ఆయన రోడ్ల మీద రోడ్ వేసామంటారు మేమన్నా మా నాయకుడు పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఒకతే అధికారం లేదు ఐదు సంవత్సరాలు అధికారం ఉండే రోడ్ల మీద రోడ్లే వేశాం బా మీ నాయకుడు ఇరవై ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి అధికార పార్టీలోనే ఉండి ఇప్పుడు మళ్ళా ఎమ్మెల్యే ఇప్పుడు మల్లాధికార అధికార పార్టీలో ఉండి గతంలో మీ ఇప్పుడు రోడ్ల మీద రోడ్లు వేసాడా లేదా చెప్పండి సాట్లు ఏమన్నా వేసారా మీరు రోడ్ల మీద ఉన్న సాటే రోడ్లు వేసుకుంటా పోయారు లేనిసాట ఏంటి ఏంది ఎక్కడొచ్చాయి రోడ్లు తెలుసా అవుట్కట్స్ లో కొత్తగా వెలుగులోకి వచ్చిన కాలనీల దగ్గర అక్కడ రోడ్లు వస్తాయి ఏది భూమి మీద టౌన్లో రోడ్డు తగ్గైంది నీళ్ళు వస్తాందంటే నువ్వు రోడ్డు మీద రోడ్డు వేయకుండా గ్రౌండ్ నుంచి తీసుకొని పోయినావా గతంలో నీ వార్డుల కౌన్సిల్ ఎలక్షన్లకు మా అధికారము మా పార్టీ ఉన్నప్పుడు అక్కడ ఉన్న ప్రజలు నీళ్ళు వస్తాడా అని నిలదీస్తే మా బంగాడి సెలవు సెలవ వల్ల ఆ రోజు రోడ్డు వేసారు రోడ్డు మీద రోడ్డే వేసింది ఆ రోజు కూడా అప్పుడు నువ్వు ఎందుకు అబ్జెక్షన్ చెప్పలే రోడ్డు మీద రోడ్డు ఎందుకు వేయాలని చెప్పి నీ వార్డుకైతే రోడ్ల మీద రోడ్లు వేసుకోవచ్చు మేము డెవలప్మెంట్ చేస్తే గనుక రోడ్ల మీద రోడ్లు వేసారంటావు సరే మీ అధికారం మీ పార్టీ ఎన్ని కోట్లు తెచ్చారో వందల కోట్లు తీసుకొని వచ్చి అండర్గ్రౌండ్ డ్రైనేజ్ చేసి ఆ రోడ్ల మీద రోడ్లు వేసుకుంటే ఆ పీడ నుంచి ప్రొదురు పట్టడాన్ని విముక్తి తేయండి మీరంతా అది అది చేసేది లేదు మీరు ఫండ్స్ తెచ్చేది లేదు ఏది లేదు లాస్ట్కు మేము పెట్టే ఎక్కడ సంతకాలు పెట్టమంటే అక్కడ పెట్టడం లేదంట కమిషన్ చెప్పడం ఒక వ్యక్తి మీరు సి బిల్లులలో ఏమేమి చేసుకుంటారు ఎంత చెప్తాం తొందరలో చెప్తాం ఆగస్టు పదహైదుకు టిఫిన్లలో ఎక్కువ లెక్క వేసుకున్నారు మీరు బిల్లులు ఆగస్టు స్వాతంత్ర దినోత్సవం రోజు టిఫిన్ల మీద ఎక్కువ లెక్క వేసుకున్నారు మాకు తెలీదా ఆ డెకరేషన్ల మీద ఎక్కువ లెక్క వేసుకున్నారు మీరు అన్ని లాగుతాం యోగాంధ్ర అని చెప్పి యోగాంధ్ర అని చెప్పి ఎంత ఘోరమయ్య మ్యాట్లు మ్యాట్లు ఎవరికి ఇచ్చినారు ఎవరికి పంచినారు మీరు మ్యాట్లు అయితే పంచుకోలేదా ప్రజలకు మిరియలే కానీ డబ్బు అయితే పంచుకున్నారు మీరు నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా పంచుకున్నారు అయితే ఇంకా ఘోరం ఇంకా ఘోరం దాదాపు పదహైదు నుంచి పదిహేను లక్షలు దాకా మ్యాట్ల కోసమే ఖర్చు చేశారు మ్యాట్లు ఎవరికి ఇచ్చారయ్యా మ్యాట్లు మీ ఇంటికి వచ్చిందా మీడియా సోదరులారా ఏదన్నా ఒక మ్యాట్ నా ఇంటికి ఏమన్నా వచ్చిందా ఏమీ రాలేదే కానీ ఒకటైతే వచ్చింది వాట్సాప్లో మీరు యోగాంధ్రలో మీరు పాల్గొనలే నేను పాల్గొనలే నా భార్య పాల్గొనలే మీరు పాల్గొనేరు మీకు సర్టిఫికేట్ ఇస్తాను మా భార్య కూర్చుని నేను ఎప్పుడు పోయానండి అంటే మా భార్య సర్లే నే నా కూడా నేను మా భార్య అడుగుతాను నేను అక్కడ నాకు వచ్చిన సర్టిఫికేట్ అని మ్యాడ్లు రాలే కానీ ఈ సర్టిఫికేట్లు మటుకు వాట్సాప్లో వచ్చాయి ఇది మీ కూటమి ప్రభుత్వము చేతగాని ప్రభుత్వం మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్ళకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్యా కేర్ మెదడు నరముల హాస్పిటల్ డాక్టర్ ఆర్ ారెడ్డి ఎండి పీడియాట్రిక్ డిఎం న్యూరాలజీ ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్ మా వత లభించే వైద్య సేవలు పక్షవాతం మూచ్య ఫిట్స్ తలనొప్పి మెడనొప్పి మూతి బంకర వణుకు కంపవాతము మతిమరుపు నరాల బలహీనత తిమ్మీర్లు మంటలు నడుము నొప్పి కళ్ళు తిరగడం కండరంల జబ్బులు తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును వ్యాధి పరీక్ష వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష ఫిజియోథెరపీ వైద్య సదుపాయం చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బో లైసెన్స్ నిత్యం అందుబాటులో ఉండట మా హాస్పిటల్ ప్రత్యేకత చిన్నపిల్లల ఎదుగుదల లోపం జన్యు సంబంధిత వ్యాధులు మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్